ఓమంటారు నాన్న? సతాయిస్తురా సతాయిస్తురా నాన్న? టానిక్ తాగు తల్లి, నిన్ను బయటకు తీసుకుపోతా. మనము అటు పోయేద్దాం, Banjara hills పోయేద్దాం. Banjara hills అటు చిలుకూరు, అటు ఇంకేముంటుందిరా ఇక్కడ దిల్సుఖ్ నగరు, అటు ఎల్బీ నగరు, మళ్ళీ సరూర్ నగర్ పోదాం. పోదామా? దిల్సుఖ్ నగర్ పోదాం, సాయిబాబా గుడి పోదాం, ఫిల్మ్ నగర్ పోదామా? ఫిల్మ్ నగర్, పూరి టెంపుల్ పోదాం, పూరి టెంపుల్. తనదన తానా పోదాం, తనదన తారా పోదాము, పూరి జగన్నాథ్ టెంపుల్ పోదాం. బాగానే దనదన తాగుతున్నావు అలా.
మధ్య తాగుతుంది జర.
ఆకలి అవుతున్నట్టుంది, గుంజేస్తుంది ఏకాకి, గుండెడు గుండెడు గుంజేస్తుంది. ఒక 4 రోజుల కింద అయితే ఓయ్ అమ్మా గద్దాపీనికి 15 నిమిషాలు అయిపోయిందారా? అరే అది పోయేదారా?
వుడ్వర్డ్సా? మధ్యాహ్నం పోసి సాయంత్రం పోసిన 3 గంటలకు 4 గంటలకు పోసిన.
కృష్ణ ఓకే ఓకే, పోయి రాజారా ముత్తూర్సి కాదు అగో ఇస్తా. ఏందమ్మా తాగేసావా? తాగేసావా? Okay okay, bye bye bye.